దువ్వావమ్మా.
బాగున్నారా గురువుగారు?
రూపం ఉండు ఉండు, పౌడర్ రాసి మండుతుంది.
బాగా మా అమ్మాయి అలంకారం చేసింది.
రూపం దేహి జయం దేహి యశో కొంచెం కొంచెం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
రూపం
నువ్వు చెప్పమ్మా. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఓం
విషోజహి.
రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
రూపం దేహి
జయం దేహి రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. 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 రూపం దేహి జ కొంచెం వేసుకొని కళ్ళకు పెట్టు. కళ్ళకు కళ్ళకు చేయి తుడుచుకో. పౌడరు అట్లా ఉంటే కళ్ళు మండుతాయి. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. కళ్ళు తీయమ్మా. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రూపం దేహి జయం దేహి యశో దేహి గురుగారు కళ్ళు తెరవండి.
కొంచెం చిన్నంగా.
ఆ.
పట్టుకో చేత్తో, ఒక చేత్తో పైకి.
అటు నా కాటిక ఇటు ఇయ్యమ్మా. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. దాంట్లో పెట్టి అమ్మవారికి పెట్టేసేసి. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అయిపోయిందా అన్ని? రూపం ఇప్పుడు అద్దం చూపించు. అలంకారము అమ్మ అలంకారము అమ్మ అటు పెట్టేసేయమ్మ అద్దం కూడా. రూపం దేహి.